హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. ఈ వీడియో అయితే ఊరికి వెళ్ళే రోజు ఉదయం అండి. మార్నింగ్ ఇవాళ త్వరగా లేసి అన్ని పనులన్నీ చేస్తున్నాను. మామూలుగా అయితే కొంచెం లేట్గానే వేస్తాను. ఈరోజు అయితే 4 గంటలకి లేసాను. ఎందుకంటే అన్ని పనులన్నీ కావాలి, బ్యాగ్ సర్దుకోవాలి కదా అనేసి. ఇంకా కొంచెం బాబు క్యారియర్ చేయాలి, అందుకని వంకాయ కర్రీ చేశాను. అది కుక్కర్లో వేసాను, తొందరగా అవుతుందని. 2 వంకాయలు, ఒక టమాటో, ఒక ఉల్లిపాయ కట్ చేసి కుక్కర్లో వేస్తే తొందరగా ఉడికేస్తుంది. ఇంకా అన్నం కూడా కొద్దిగా వేసాను. అన్నం అయితే ఇలా రైస్ కుక్కర్ గిన్నె ఇదైతే, ఎందుకంటే ఈ గిన్నెకి కాడలు ఊడిపోయినాయి. అమ్మేద్దామని ఒకరోజు షాప్ తీసుకెళ్తే ఒక 2-3 ఉన్నాయి ఇలాంటివి, 30 రూపాయలకి అడిగారు. ఇంకెందుకు మనం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అని కాడలు తీసేసి ఇలా రైస్కి పెట్టేసుకున్నాను. కొంచెం బాబుకి అందులో వండుతాను రోజు. ఇంక కొంచెం పాలు, టీ అవి పెట్టాను. ఊరికైతే మా అబ్బాయి ఈవినింగ్ కానీ లేదంటే మరుసటి రోజు ఉదయం కానీ వస్తాడు. మేమైతే 3 రోజులు వెళ్తున్నాము, అత్తయ్య మామయ్య అందరం వెళ్తున్నాము. ఇంక ఇల్లు కూడా శుభ్రంగా చేసేసి పెట్టేసామండి. 4 గంటలకి లేసేసి అన్నీ క్లీన్ చేసుకొని బ్యాగులు సర్దుకొని అన్నీ రెడీగా పెట్టేసుకున్నాము. ఇంక ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తున్నా అంటే ఇంక అన్నీ ఎక్కడ సర్దేసి వెళ్తాను. ఇల్లు శుభ్రంగా ఉంటుంది కదా, మనం వచ్చే వరకు ఇల్లు నీట్గా ఉంటే మనకు కూడా పీస్ఫుల్గా ఉంటుంది. ఎక్కడెక్కడ చిందరవందరగా పడేస్తే నాకైతే చాలా అంటే చాలా చిరాకు. కొంచెం లేట్ అయినా అన్నీ సర్దుకొని ప్లానింగ్తో వెళ్తాను ఎక్కడికైనా వెళ్తే, హడావుడి లేకుండా. ఇంక కిచెన్ కూడా మొత్తం నీట్గా చేశానండి. ఎప్పుడైనా మనం ఎక్కడైనా బయటికి వెళ్తున్నాము అనుకున్నప్పుడు కిచెన్ అంతా ఇలా నీట్గా చేసి పెట్టేసి ఒక గిన్నెలో కొంచెం ఉప్పు వేసి పెట్టేసామంటే ఏమన్నా కిచెన్లో మనకి సింక్ ఉంటుంది కదా, ఆ సింక్ దగ్గర నుంచి వచ్చే స్మెల్ అది పీల్ చేసుకుంటుంది. నేనైతే కొంచెం గిన్నెలో వెళ్ళేటప్పుడు మన కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు వేసేసి అందులో కొద్దిగా మనకి బట్టలు వేసుకునే కంఫర్ట్ ఉంటుంది కదా, అది వేసేస్తే ఆ మొత్తం స్మెల్ అంతా అది పీల్ చేసుకుంటుంది. ఇంకా ఆ స్మెల్కి పురుగులు అందు కూడా రావు. అలా పెట్టేస్తాను నేనైతే. నైట్ టైం కూడా అలా పెట్టేసుకోవచ్చు మనం. ఏమంటే బొద్దింకలు అలాంటివి ఉంటాయి కదా, ఆ స్మెల్కి అవి రాకుండా ఉంటాయి. ఉప్పు పెట్టేస్తే ఏమంటే చెడు వాసనని అది పీల్ చేసుకుంటుంది. మొత్తం అయితే నీట్గా ఇలా పెట్టేసానండి కడిగేసి మొత్తం వంట అయిపోయిన తర్వాత. సింక్ కూడా ఎప్పుడూ నీట్గా పెట్టుకుంటాను నేనైతే, ఎందుకంటే పురుగులు రాకుండా ఉంటాయి. మనం ఆహారం వదిలేస్తేనే పురుగులు వస్తాయి. మనం అసలు వాటికి ఆహారం దొరకకుండా చేస్తే పురుగులు అయితే రావు. ఇంకా మొక్కలన్నీ కూడా కింద పెట్టేశాను, ఎందుకంటే పైన పెడితే కోతులు బెడద. మామూలుగా అయితే నాకు బాల్కనీలో పైన గ్రిల్ దగ్గర అలా కొంచెం గోడ ఉంటుంది కదా, అక్కడ పెట్టేస్తాను. ఇంకెక్కడన్నా వెళ్తున్నప్పుడు మొత్తం ఇలా కింద పెట్టేసుకొని బెటర్, లేదంటే ఆ గ్రిల్లులోంచి చేతులు పెట్టేసి మొత్తం కిందికి దొబ్బేస్తాయి, మట్టంతా కింద పడి చిందరబందర బీభత్సం చేస్తాయి. ఒకసారి రెండు సార్లు అలా జరిగింది. అందుకని అప్పటి నుంచి గుర్తు అనమాట. ఎప్పుడు వెళ్ళినా ఇలా ఉన్న మొక్కల్ని అలా కింద పెట్టేస్తాను. ఇంకా బయట వైపు ఉండే అయితే రావు, ఇటు సైడ్ కిచెన్ వైపే ఎక్కువగా కోతులు వచ్చేది. ఇంకో సైడ్ బాల్కనీ ఉంది, అక్కడ కూడా రావు. అక్కడ మొత్తం నెట్టేశారు. అంటే ఇంతకుముందు అక్కడ కూడా కోతులు బెడదుండేది. కొంచెం కింద పెట్టేసుకొని జాగ్రత్తగా వెళ్తే కదా బెటర్ కదా అని నైట్ టైం అన్నీ కింద పెట్టేశాను. ఇంక ఇదిగోండి, ఆ గ్రిల్లోంచి చేతులు పెట్టేసి ముందుకు దుబ్బేయటం కానీ, లేదంటే ఆకులు ఎంతవరకు దొరికితే అంతవరకు తినేయటం కానీ జరుగుతుంది. కోతులు అంత బీభత్సమైనవి పాపం, వాటికి ఆకలికి ఏం దొరకక తింటాయేమో. ఇదైతే రాత్రి నేను అలా పెట్టేసి ఆ నీళ్ళు జల్లి పైన గోడ మీద అది తినేసింది చూడండి, ఎంత బాగా వచ్చిందో. నేను దీన్ని చూసి మురిసిపోతుంటుంది, బాగా వచ్చింది మొక్క, ఎంత బాగా హెల్తీగా పెరుగుతుందని. అలా చేస్తాయి అనమాట ఈ కోతులు. మనీ ప్లాంట్ ఆకులు కూడా అస్సలు ఉన్నివ్వండి, కొంచెం చేతికి దొరికితే చాలు గ్రిల్లోంచి చేతులు లోపల పెట్టేసి తినేస్తాయి. కొంచెం ముందు వైపు పెట్టుకోవాలంటే కొద్దిగా కదా నాకు ప్లేస్ ఉండేది, ఆ కొద్దిగాలోనే మొక్కలు పెంచుకోవాలన్న ఆశ అనమాట. ఇంకా కోతుల బెడద కోసం ఊరు వెళ్ళేటప్పుడు అన్నీ ఇలా జాగ్రత్త, ఇంకా కిచెన్ నీట్గా, ఇల్లు నీట్గా పెట్టుకొని అన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకొని జాగ్రత్తగా వెళ్తాము. ఇంకా ఊరు వెళ్ళేటప్పుడు ఇంకా జాగ్రత్తలండి, మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవటము, ఇంకా ఏమన్నా మనకి ఏమైనా లీకేజ్ ఉన్న స్విచ్లు అవి ఆఫ్ చేసుకోవటము. ఇంకా పూజ అయితే తెల్లారుజామున 4 గంటలకే చేసాము. ఎందుకంటే మనం ఇంట్లోంచి బయటికి వెళ్ళేలోపు దీపం అనేది కొండెక్కాలి, లేదంటే అనుకోని ప్రమాదాలు జరగచ్చు కదా. అందుకని ఎప్పుడైనా మేము ఊరు వెళ్తున్నామంటే కొంచెం ముందుగానే త్వరగానే పూజ చేస్తాం. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఒకసారి అన్ని స్విచ్లు ఆఫ్ చేసామా, ఫ్యాన్లు ఆఫ్ చేసామా చూసుకోవాలి. లేదంటే అప్పుడప్పుడు మనం వెళ్ళే ముందు కరెంట్ పోతుంది, మనం వెళ్ళిన తర్వాత కరెంట్ వస్తుంది, అలా జరుగుతుంది కదా. ఇన్వర్టర్ ఉంటుంది, ఇన్వర్టర్ లేని వాళ్ళకి అది జరుగుతుంది అనమాట. మనకి ఇన్వర్టర్ ఉంటే ఒకవేళ గుర్తు మనం స్విచ్లు ఆఫ్ చేయాలని మొత్తం ఆఫ్ చేసి వెళ్తే బెటర్. ఏమన్నా స్పార్క్లు ఉన్నా అంటే కొన్ని ఏమన్నా అప్పుడప్పుడు స్పార్క్ వస్తుంటాయి కదా, అలాంటివి జరగకుండా ఉంటాయి. ఇంకా విలువైనవి కూడా ఇంట్లో ఉంచకూడదండి మెయిన్గా. 3 రోజుల పాటు ఇంటికి వంటింటికి సెలవిచ్చి ఫ్యామిలీ అందరం ఊరైతే వెళ్తున్నామండి. ఊరంటే మాకు పుట్టిల్లు, నాకు అత్తిల్లు రెండు ఒకటే. మా హస్బెండ్ వాళ్ళది మాది ఒకే ఊరు. ఇంకా మా అత్తయ్య వాళ్ళ పుట్టిల్లు కూడా అదే అనమాట. అందుకని బంధువులు అందరూ కూడా అక్కడే ఉంటారు మాకు ఒకే ఊరిలో. ఎప్పుడు వెళ్ళినా ఆ ఊరే వెళ్తాము. ఇంకా అత్తయ్య వాళ్ళైతే ముందే వెళ్ళారండి. నేను మా హస్బెండ్ అయితే ఇప్పుడు వెళ్తున్నాము, రెడీ అవుతున్నాము.